Yanamalaramakrishnudu గారు రాజకీయ ప్రస్థానంలోకి వచ్చి నలభై రెండు సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంలో ఆయనకి ఆయన యొక్క జీవిత సంగ్రామాన్ని పుస్తకంగా తయారు చేయడం కానీ, ఆయనకి సన్మానించడం జిల్లా వ్యాప్తంగా ఆయనతో అనుబంధం ఉన్న వారందరూ కూడా ఆయన సన్మానించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం, దానికి ప్రముఖంగా తన సొంత నియోజకవర్గం అయినటువంటి తుని నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం. రామకృష్ణ గారి యొక్క స్వభావాన్ని కానీ, ఆయనకి నాతో నాకు ఆయనతో ఉన్నటువంటి అనుబంధం కానీ చెప్పుకోవాల్సి వస్తే, పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆయన శాసనసభ్యుడు అయిన దగ్గర నుంచి ఆయన మంత్రిగా చాలా సన్నిహితంగా మేమంతా ఉండేవాళ్ళం. రామకృష్ణుడు గారికి ఒక రకంగా చూస్తే అప్పుడు యూత్ అంతా కూడా ఆయనతోటే కలిసిమెలిసి వెళ్ళి ఆయనకు మేము బలంగాను మాకు ఆయన బలంగాను ఈ జిల్లాలో రాజకీయాలు నిర్వహించాం. స్వాభావికంగా ఆయన సౌమ్యుడు, నిగూఢ మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి. అయితే అది తెలుగుదేశం పార్టీ అన్నది నన్ను అడిగితే మన జిల్లాలో రామకృష్ణ గారి గురించి పుట్టింది అని చెప్పుకోవాలి. తెలుగుదేశం పార్టీ వచ్చిన దగ్గర నుంచి మొన్న ఎమ్మెల్సీ పదవి విరమణ చేసే వరకు కూడా పార్టీ అయితే అధికారంలోకి వచ్చిన రోజులు ఉన్నాయి, ప్రతిపక్షంలో ఉన్న రోజులు ఉన్నాయి, కానీ ఆయన ఎప్పుడూ పదవుల్లోనే కొనసాగాడు ఎన్టీఆర్ ఆశీస్సులతో. ఇది ఒక రకంగా చెప్పుకోవాలనుకుంటే ఆయన యొక్క వ్యక్తిత్వానికి నిదర్శనం. ఎక్కడ తొనకడు బెనకడు. ఈ పరిస్థితుల్లో ఆయనకు ఎప్పుడూ కూడా పదవి తెలుగుదేశం పార్టీ వరింపజేస్తూ వచ్చింది.
ఆయన ఈ జిల్లాకి నాయకత్వం వహించడం మాట అటుంచి రాష్ట్రంలో అవసరమైనటువంటి వ్యక్తి ప్రస్తుత రాజకీయాల్లో. నలభై నలభై రెండు సంవత్సరాలు అయింది, ఇక్కడతోటి నేను రాజకీయాలు విరమిస్తాను అంటే అది సబబు కాదు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ క్రైసిస్లో అతని సేవలు ఇటు ప్రభుత్వానికి అటు పార్టీకి కూడా అవసరం ఉన్నాయి. ఆయన స్పీకర్గా సక్సెస్ఫుల్ స్పీకర్ అనిపించుకున్నాడు. ఫైనాన్స్ మినిస్టర్గా అయితే ఈరోజు ఏ క్రైసిస్ ఉండేదో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కూడా అదే క్రైసిస్ ఉండేది. చాలా చాకచక్యంగా ఎక్కడా ఎదటోడికి ఏలెత్తి చూపెట్టకుండా ఫైనాన్స్ మినిస్టర్గా చాలా సమర్థవంతంగా చేసినటువంటి పని ఆయన బాధ్యతలు నిర్వర్తించారు. నేను ఆయనకైతే ఈ సందర్భంగా నలభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన దాని మీద దృష్టి పెట్టి ఈ ప్రభుత్వానికి సహకరించాల్సినటువంటి బాధ్యత ఉంది. అది అధికారికంగానా అనధికారికంగానా అన్నది ప్రభుత్వం చూసుకుంటుంది. కానీ నేనైతే ప్రత్యేకంగా ఆయన కోరేది ఏంటంటే, ఈరోజు నడుస్తున్నటువంటి ఆర్థిక విధానం మీద ఆయన విలువైనటువంటి సలహాలు ప్రభుత్వం కోరినా కోరకపోయినా ఇవ్వాల్సినటువంటి నైతిక బాధ్యత ఆయన మీద ఉంది. ఖచ్చితంగా సలహాలు ఇచ్చి ఇవాళ ఆర్థిక ఇబ్బందుల నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని బయటపడాల్సినటువంటి అవసరం ఆయనకు ఉంది అని చెప్పేసి నేను భావిస్తున్నాను. రెండోది, ఆయన నాకు చాలా మంచి మిత్రుడు. జనం మేమిద్దరం విభేదించుకుంటాం అనుకుంటారు, ఎక్కడా విభేదానికి కారణం లేదు. ఎప్పుడూ ఒకరినొకరు సహకరించుకుంటూనే పార్టీకి నష్టం మా వల్ల, ఇద్దరి వల్ల నష్టం లేనటువంటి విధానంలోనే మేము నడిచాం, నడుస్తాం భవిష్యత్తులో కూడా. నలభై రెండు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నటువంటి తెలుగుదేశం పార్టీలోనే రాజకీయంగా నలభై రెండు సంవత్సరాలు తెలుగుని పదవులు అను పదవులను చేసినటువంటి వ్యక్తి ఎవరో ఉండరు, అది ఒక రామకృష్ణుడే. ఆయన్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ మరింత సేవలు తెలుగుదేశం పార్టీకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి అందివ్వాలి ఆయన అని, జిల్లా కాదు ఆయన ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి అందివ్వాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఆ భగవంతుడు తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆయు ఆరోగ్యాలు సంపూర్ణంగా ఇవ్వాలి ఆయనకి అని చెప్పి.